ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆంధ్రప్రదేశ్ కు ప్రమాదం, తీరం దాటనున్న మొంథా తుఫాన్, ప్రభుత్వం ప్రజలను అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించింది. మన ఛానల్ని మరోసారి చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలియజేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈ తుఫాన్ 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో భారీ ఈదురుగాలులు వీస్తాయని, కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, కొన్ని ప్రాంతాల్లో ప్రభుత్వం రెడ్ అలర్ట్, కొన్ని ప్రాంతాల్లో మరికొన్ని ప్రాంతాల్లో ప్రభుత్వం ఎల్లో అలర్ట్ జారీ చేసింది. కావున ప్రజలందరూ పలు జాగ్రత్తలు తీసుకొని ఈ తుఫాన్ నుంచి చాలామంది వరకు జాగ్రత్తలు పాటించాలని ప్రభుత్వం పిలుపునిచ్చింది. అయితే ఈ తుఫాన్ మొంథా తుఫాన్ ఈరోజు అక్టోబర్ 28న ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ తీరాన్ని గంటకు 85 కిలోమీటర్ల వేగంతో దాటనుంది. దీని ఫలితంగా అత్యంత భారీ వర్షాలు కురుస్తాయి. ఈ ప్రాంతంలో 21 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షం కురుస్తుందని అంచనా వేస్తున్నారు. తీర ప్రాంతాలు ఉరుములు, గాలులతో కూడిన తీవ్రమైన వాతావరణ పరిస్థితులు ఎదుర్కొంటున్నాయి. ప్రభావిత ప్రాంతాల ప్రజలు ఇంటి లోపలే ఉండి తీర ప్రాంతాలకు దూరంగా ఉండాలని సూచించారు. వర్షాలు అక్టోబర్ 29 వరకు కొనసాగుతాయని, దీనివల్ల రైతులు మరియు నివాసితులకు ఇబ్బందులు తలెత్తుతాయని భావిస్తున్నారు. మొంథా తుఫాన్ ప్రభావానికి ప్రతిస్పందనగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పునరావాస కేంద్రాల్లోని కుటుంబాలకు 3,000 రూపాయల ఆర్థిక సహాయం మరియు 25 కిలోల బియ్యం ప్రకటించింది. ప్రభావిత ప్రాంతాల్లో అత్యవసర వైద్య సేవలు మరియు మౌలిక సదుపాయాల సహాయం అవసరమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. జిల్లా అధికారులతో పరిస్థితిని సమీక్షించిన ఆయన ప్రజలకు సంసిద్ధత మరియు సకాలంలో నవీకరణలను కోరారు. భద్రతను నిర్ధారించడానికి మరియు విద్యుత్ మరియు రవాణా వంటి సేవలను పునరుద్ధరించడానికి ఎన్డీఆర్ఎఫ్ మరియు ఎస్డీఆర్ఎఫ్ బృందాలను నియమించారు. ఈ సంక్షోభ సమయంలో రాష్ట్రానికి సహాయం చేస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైతం పిలుపునిచ్చారు. అదేవిధంగా మన జనసేన అధినేత సినిమా హీరో పవన్ కళ్యాణ్ కూడా ఆడపడుచులను, ఆడబిడ్డలు ఎప్పటికప్పుడు ఈ వర్షాల కారణంగా జాగ్రత్తగా ఉండాలని, చాలామంది వర్షాలకు లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోతున్నారని, వాళ్ళని లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకి తరలించాలని పిలుపునిచ్చారు.
ఈ తుఫాన్ కొన్ని ప్రాంతాలలో పిడుగు ఉరుములు మెరుపులతో, కొన్ని ప్రాంతాల్లో పిడుగుపాటుతో కూడిన వర్షాలు కురుస్తాయని, గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో పిడుగుపాటుతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళొద్దని, అత్యవసరమైతే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలు బయటికి రావద్దని ప్రభుత్వం సూచించింది. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు చేర్చాలని ప్రభుత్వం సూచించింది. దీనికి ప్రతిరూపంగా చంద్రబాబు నాయుడు గారు ఆహారం వంటి సదుపాయాలు ఎప్పటికప్పుడు వాళ్ళకి కల్పించాలని, లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకి చేర్చాలని పిలుపునిచ్చారు. మన ఛానల్ని, Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా, ఏ ఏ మూల ఏ సమాచారం ఉన్నా చిటికలో మీ ముందు ఉంచుతాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు.